నేను మీ anchor Dhanush, welcome to iDream. ఈరోజు మనతో పట్టిన గెస్ట్ yashmi Gowda. ఈపాటికే మీరు హౌస్లో తన అందంతో అందరిని అట్రాక్ట్ చేసుకుంటూ తన కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్తో మనందరిని ఎంటర్టైన్ చేస్తూ వస్తుంది. సో యష్మి గురించి తెలుసుకోవడానికి యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా మ్యాక్సిమం ఏ ఇంటర్వ్యూస్ లేవు అనేది నా ఫీలింగ్. తను కూడా ఎక్కువ ఇవ్వలేదు. సో ఈ ఇంటర్వ్యూలో తన గురించి, తన కెరియర్ గురించి అండ్ కొన్ని బిగ్ బాస్ విషయాలు కూడా మాట్లాడుకుందాం. సో ఇంకే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. Hi Yashmi, how you?
Hello Dhanush, I'm good. How are you?
చాలా బాగున్నా. సో ఆల్మోస్ట్ టైం 2 o'clock అవుతుంది.
అవును.
ఇంకొన్ని గంటల్లో లోపలికి వెళ్ళబోతున్నావు. ఏంటి ఎగ్జైట్మెంటా, భయమా, ఎలా ఉంది లోపల ఫీలింగ్?
యెస్. అన్నీ ఉన్నాయి. లైఫ్‌లో ఫస్ట్ టైం ఒక పెద్ద స్టార్‌ని మీట్ అవుతున్నా. ఎప్పుడు అలా ఇలా ఇంత క్లోజ్‌గా ఎప్పుడు మీట్ అవ్వలేదు. సో కొంచెం భయం ఉంది. And also I'm very excited. ఎలా ఉంటది? ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంటది అని. అండ్ ఫస్ట్ అయితే ఒక 10 డేస్ ముందు ఓకే, ఇంకా 10 డేస్ ఉంది, ఇంకా 9 డేస్ ఉంది, 8 డేస్ ఉంది. ఇప్పుడు ఇంకా అవర్స్ ఉంది అంతే. So I'm excited.
So బేసిక్గా వెళ్ళే వాళ్ళందరూ కూడా ప్రీవియస్ సీజన్స్ ఎంతో కొంత నాలెడ్జ్ ఉండి ప్రీవియస్ సీజన్స్ అంతా ఫాలో అయ్యి చూసే వెళ్తూ ఉంటారు. సో చూసావా ప్రీవియస్ సీజన్స్?
Yeah! చూసాను కానీ ఏది ఎగ్జాంపుల్‌గా నేను తీసుకోలేదు. అంటే వీళ్ళలాగా ఆడాలి, ఈ సిట్యుయేషన్ వస్తే ఇలా రియాక్ట్ అవ్వాలి. అలా అయితే ఏం ప్లాన్ చేయలేదు కానీ జస్ట్ అంటే ఆ సీజన్ వచ్చేటప్పుడు అప్పుడప్పుడు నేను చూసాను అంతే తప్ప ప్రిపరేషన్ అయితే చేయలేదు. I don't know ఇది ఎంతవరకు నాకు వర్కౌట్ అవుతది లోపలికి వెళ్ళిన తర్వాత. బట్ నేనైతే 0% ఏమీ ప్రిపేర్ అవ్వలేదు.
సో అందరూ మేజర్ రీజన్స్ 2 రీజన్స్తో వెళ్తారు. ఒకళ్ళు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు డబ్బుల కోసం పోతూ ఉంటారు.
యాహ్! ఓకే.
కొంతమంది ఫేమ్ కోసం వెళ్తూ ఉంటారు. ఏ కేటగిరీ నువ్వు?
రెండు కాదు. <laughs> I always feel అంటే ఆ రెండు బయట కూడా ఏంటో బయట కూడా సంపాదించవచ్చు. అంటే ప్రాబ్లీ బిగ్ బాస్లో తొందరగా వస్తుంది అనుకో, బట్ స్టిల్ అదేంటో బయట కూడా హార్డ్ వర్క్ చేస్తే వస్తుందని నా opinion. I don't know. But నేనైతే ఆ రియాలిటీ షో, ఆ బిగ్ బాస్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే వెళ్తున్నాను. నాకు చాలా ఇష్టం రియాలిటీ షోస్ అంటే బేసికలీ. సో నేను ఏ రియాలిటీ షో వచ్చినా నేను ఒప్పేసుకుంటా. సో ఇలా ఈ ఆఫర్ వచ్చినప్పుడు నాకు నో చెప్పాలని అనిపించలేదు. Biggest of all reality shows. So రాగానే ఒప్పేసుకున్నాను ఇంకా I just want experience అని.
నాకు తెలిసిన Yashmi sweet, cute, kind hearted, ఎవరిని హర్ట్ చేయదు, ఇవి నాకు తెలుసు. ఈ మెంటాలిటీతో లోపల ఎన్ని వీక్స్ సర్వే అవుతావు అనుకుంటున్నావు?
నువ్వు చెప్తున్నప్పుడు అవునా ఇవన్నీ నేనేనా అని అనుకుంటున్నాను. But I don't know, kind hearted ఇవన్నీ ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అయింది నీకు?
కొంతమందిని అడిగిన
Sweet, cute, okay. I don't know. Yeah, బేసిక్గా కాదు అంటే ఎవరిని హర్ట్ చేయను. యా, ఇంటెన్షనల్లీ నేను ఎవరిని హర్ట్ చేయను. బట్ I don't know, నాకు తెలియకుండా నా మాటల వల్ల ఎవరికైనా హర్ట్ అయితే అవన్నీ నాకు తెలీదు. I'm not prepared. అలా అని నేను చాలా సైలెంట్ అని ఒప్పుకోను. నువ్వు చెప్పేలాగా నేను చాలా కైండ్ హార్టెడ్, సాఫ్ట్ అవన్నీ. నేను I'm very strong. చాలా గట్టిగా మాట్లాడేస్తా, ఎక్కడ లో వాయిస్లో మాట్లాడాలి, అక్కడ లోగా మాట్లాడతా. ఎవరితో స్వీట్గా ఉండాలి వాళ్ళతో స్వీట్గా ఉంటా. ఎవరితో ఎలా మాట్లాడాలి బాగా తెలుసు నాకు అది. I mix of everything. I think Yashmi will survive inside the Bigg Boss house అని నాకైతే అనిపిస్తుంది. ఎన్ని రోజులు I don't know, but definitely నేనైతే I can be strong inside the house.
నీ పేరుకి నాకు ఒక లింక్ ఉంది.
ఏంటి?
యష్మి. బాలేదా? బ్యాడ్ అయ్యానా?
బాగుంది.
బాగుందా? ఓకే.
<laughs> యష్మి అంట.
సో ప్రీవియస్ కంటెస్టెంట్స్లో who is your favourite contestant?
yes, So మా ఇద్దరికి మ్యూచువల్ ఫ్రెండ్ సత్య కాబట్టి yeah, Satya.
Satya is your favourite.
Yeah.
ఏమైనా లేనప్పుడు సజెషన్స్ అలాంటివి ఏమన్నా? కాలేజీ లేదు కదా నువ్వు అసలు.
<laughs> సజెషన్ నా తనకి ఇంక రేపు వెళ్తున్నానంటే వన్ డే బిఫోర్ కాల్ చేశాను. అంటే వేరే వాళ్ళందరూ చెప్పారు తనకి. నేను ఎందుకు కాల్ చేయలేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తనకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, కానీ అది నోవేర్ సర్ప్రైజ్ అవ్వలేదు తనకి. తిట్టింది ఇన్ఫాక్ట్, అరే నువ్వు ఇప్పుడు కాల్ చేసి చెప్తున్నావు, నాకు తెలుసు నువ్వు లోపలికి వెళ్తున్నావు అని. తనని కన్సోల్ చేసి కొంచెం నైస్ చేసి, లేదురా నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా కానీ వర్కౌట్ అవ్వలేదు అలా కన్విన్స్ చేశాను. బట్ యా, లాస్ట్ మినిట్లో తనకు కాల్ చేసి చెప్పాను.
కానీ ఎక్కువ ఇంటర్వ్యూస్ ఎక్కువ ఇవ్వలేదు.
యా
యూట్యూబ్లో చూస్తే 1 or 2 interviews నాకు ఒకటే కనిపించింది. ఇంకో సెకండ్ ఇంటర్వ్యూ ఎక్కడ తెలియదు, నువ్వు చెప్పు ఇందాక కనిపించవు.
<laughs>
Only TV shows, serials, బయట ఫ్రెండ్స్తో కూడా ఎక్కడ పెద్దగా నేను చూసింది లేదు.
yeah
ఎందుకు ఇంట్రోవర్టా లేదంటే ఎక్స్ట్రోవర్టా, లేదంటే ఎందుకు బయటికి రావడం, అందరితో మింగిల్ అవ్వడం అనే పాయింట్?
యా, అది కూడా ఉంది. బట్ తర్వాత ఇంకొకటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ ఇంటర్వ్యూ చూసినా, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా it should be informative. So నేను ప్రతిసారి ఇంటర్వ్యూ అడిగినప్పుడు నేను ఆలోచిస్తా, నా నుంచి ఏదైనా ఉపయోగం ఉందా జనాలకి, అంటే నా ఇంటర్వ్యూస్ చూస్తారా? సో ఈ థాట్ ప్రాసెస్లో నాకు ఎప్పుడూ ఇంటర్వ్యూస్ ఇవ్వాలి అని నాకు అనిపించలేదు. వచ్చినా నేను చాలాసారి లేదండి ఇస్తానండి చెప్తానండి అని చెప్పేదాన్ని. బట్ ఇప్పుడు నాకు వేరే ఆపర్చునిటీ లేదు, ఇవ్వాలి, నా గురించి తెలుసుకోవాలి జనాలు అని ఇప్పుడు I come out of it, అంతే, ఇవ్వాలి అని అనుకుంటున్నాను.
So introvert extrovert?
Ambivert అలా. అండ్ నా మూడ్ బట్టి, అంటే ఒక్కొక్కసారి నాకు చాలా ఇంట్లోనే ఉండాలి, ఎవ్వరు వద్దనిపిస్తుంది. సో ఒక రోజు అలా అనిపిస్తే ఇంకో రోజు డెడ్ ఆపోజిట్, అందరితో మింగల్ అవుతా, అందరితో బయటకు వెళ్తా. నెక్స్ట్ నా ఫ్రెండ్స్ అందరు ఎవరెవరు ఉన్నారు అందరికీ కాల్ చేసి let's go out, let's have fun అని. So I would say ambivert.
Even friend circle కూడా చిన్నదే అనుకుంటా కదా?
యా, చాలా చిన్నది. I'm very happy with my friend circle. అంటే ఎక్కువ మంది ఫ్రెండ్స్ చేసుకుంటే ఏమైపోతుంది, అందరికీ టైం ఇవ్వలేము మేము ఉన్న ఇండస్ట్రీలో obviously. So I don't want to be like that. Friendship అంటే అది ఉండాలి, ఆ కేర్, లవ్, ఆ జెన్యూనిటీ, ఆ టైం ఇవ్వాలి. I feel that's friendship. So అందుకే నాది సర్కిల్ చాలా చిన్నది.
మా ఎవరికి తెలియని యష్మి ఏంటి అసలు, ఏంటి ఎక్కడ స్టార్ట్ అయింది ఆ జర్నీ యష్మిది?
Yashmi అంటే అదే 5-6 ఇయర్స్ నుంచి నా ఇండస్ట్రీలో నా జర్నీ స్టార్ట్ అయింది. అప్పటి వరకు చాలా సైలెంట్, నువ్వు చెప్పినట్టు చాలా కైండ్ హార్టెడ్, సాఫ్ట్ అది. సో వన్ పాయింట్ ఆఫ్ టైంలో అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇలా ఆర్టిస్ట్ అవ్వాలని ఆశ ఉండే, బట్ చాలా భయం నాకు. నాకు బయట ప్రపంచం అంటే ఇప్పుడు కూడా నాకు ఒక్కొక్కసారి భయం, బయట ప్రపంచాలంటే నాకు ఒకసారి నాకు భయం వేస్తుంది. కానీ నేనున్న ప్రొఫెషన్ అలాంటిది, I have to face people. So one point of time నేను అనుకున్నా, అంటే బ్యాక్ లైక్ 5-6 ఇయర్స్ ఇలా ఉంటే అవ్వదు, I have to be strong, I have to face people. And ఇప్పుడు నేను యాక్టర్ అవ్వాలని నాకు చిన్నప్పటి నుంచి ఆశ ఉంది. సో ఇంకా ఒకటి నా ఆశని సాక్రిఫైస్ చేయాలి, లేకపోతే I have to change myself. And ఇంకా నేనే చేంజ్ అవ్వాలని చేంజ్ అయ్యి ఒక బోల్డ్ డెసిషన్ తీసుకొని, పేరెంట్స్ ఒప్పుకోలేదన్నా పర్లేదు, నేను I have to, this is my dream అని నేను ఇండస్ట్రీకి వచ్చింది అనమాట. It's been 6 years.
And మీ ఫాదర్కి అస్సలు ఇష్టం లేదంటే ఇండస్ట్రీకి రావడం?
<laughs> అప్పుడు యా, ఆయన చిన్నప్పటి నుంచి నాకు చాలా స్ట్రిక్ట్ ఫాదర్ అనమాట. సో అలాగే వద్దని స్ట్రిక్ట్ గానే చెప్పారు, వద్దు ఎందుకు, మంచిగా జాబ్ చేసుకో, చదువు కంప్లీట్ అవ్వగానే మంచి జాబ్ వెళ్ళు, పెళ్లి చేసుకో, ఆయన అలా అనమాట. సో నేనేమో లేదు నేను వెళ్ళాలి, నేను చేయాలి అని అపోజ్ చేశారు. కానీ ఇప్పుడైతే ఓకే, is very happy.
ఎట్లా ఇంట్లో చెప్పకుండా ట్రైన్ ఎక్కేసి హైదరాబాద్ వచ్చిన ఆ బాపత?
అంటే లేదు, ఆయన నాతో యాక్చువల్లీ 1.5 ఇయర్స్ నుంచి మాట్లాడలేదు. అంటే నాకు మా డాడీ మధ్య ఆ బాండ్ ఎందుకో చిన్నప్పటి నుంచి వాజ్ వెరీ స్ట్రిక్ట్. ఆ డాటర్ ఫాదర్ బాండ్ ఉంటది కదా, ఇప్పుడు చాలా మంది ఏంటి డాటర్ అంటే ఫాదర్కి ఫస్ట్ కనెక్ట్ అవుతారు, అంటే ఆ లవ్ అదని. ఎందుకు మా ఇద్దరి మధ్య కనెక్షన్ రాలేదు, ప్రాబ్లీ వాజ్ వెరీ స్ట్రిక్ట్. దానికో ఏంటో నాకు మా డాడీకి ఫర్ ఎగ్జాంపుల్ డాడీ నాకు ఒక పెన్ కావాలి రేపు స్కూల్కి, రేపు ఒక బుక్ కావాలి అని అడగడానికి కూడా నేను చాలా భయపడేదాన్ని. సో అలా ఉన్నప్పుడు ఇక సడన్గా నేను ఇలా ఇండస్ట్రీకి వెళ్తున్నాను అంటే నాకు కూడా భయం వేసింది చెప్పడానికి. అండ్ ఆయన కూడా ఇంకా మానేశారు నాతో మాట్లాడ, ఇంకా వద్దు నువ్వు ఏదైనా చేసుకో అని. ప్రాబబ్లీ ఆయనకి ఏంటి ఇప్పుడు తన ఇండస్ట్రీకి వెళ్తుంది అంటే నీకే తెలుసు బయట ప్రపంచంలో ఇండస్ట్రీ అంటే భయపడతారు, అయ్యో ఆ ఇండస్ట్రీ నా వద్దు అని.
అవును.
సో మా డాడీ కూడా అలా అనుకున్నారు. వన్స్ నేను ఎప్పుడు ఇండస్ట్రీకి వచ్చానో, నన్ను చూసారో ఇలా అంటే ఎంత కాన్ఫిడెంట్గా వర్క్ చేసి ప్రతి ఒక్క ప్రాజెక్టులు మంచి పేరుతో బయటకి రావడం ఇవన్నీ చూసిన తర్వాత he's very happy. So end of the day it's not about the industry, అదే అర్థం చేసుకున్నారు అంతే ఆయన. It's about the choices what we do, what we make. Yeah.
So ఈ 1.5 ఇయర్ ఆయన మాట్లాడినప్పుడు ఎలా ఉండేది అది? ఇంట్లో ఒప్పుకోలేదు, ఆ జర్నీ అంతా 1.5 ఇయర్ జర్నీ ఎలా ఉంది?
అంటే చాలా బాధేసింది, చాలా ఏడ్చేదాన్ని. నాకు మా డాడీ అంటే చాలా ఇష్టం. నా ఫ్రెండ్స్ ఉన్న friends, college friends, school friends, they were all attached to their dads only అన్నమాట. They were very friendly, అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు.
అవన్నీ చూసేటప్పుడు నాకు బాధ ఇచ్చి, మా డాడీ కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉంటే ఎంత బాగుండేది. ఇప్పుడు షూటింగ్ అంత హెక్టిక్ షూట్ అన్ని చేసుకొని వచ్చి I use to feel, అంటే అవన్నీ షేర్ చేసుకోవాలి మా డాడీతో. ఇప్పుడు ఏదైనా సెట్లో ఎవరైనా పొగుడుంటాడు అనుకో, అది వెళ్ళి మా డాడీకి చెప్పుకోవాలి అని అనిపించేది. కానీ he was not at all talking to me అప్పుడు. సరే, ఇంకా నేను అనుకున్నా, అప్పుడే అనుకున్నా, లేదు ఒక్క రోజు ఆయన చేంజ్ అవుతారు, I just wait for that day నిజంగా నేను అనుకున్నా. బట్ యా, నిజంగా చేంజ్ అయ్యారు. ఇప్పుడు అప్పుడున్న డాడీ ఇప్పుడున్న daddy complete opposite. He likes me a lot. అంటే నాకు చెల్లి ఉంది అండ్ తమ్ముడు ఉన్నాడు. వాళ్ళిద్దరికన్నా నేనంటే మా డాడీకి చాలా ఇష్టం. అంటే అంత changes. I feel he's very proud of me. Yeah, even I'm very proud. అంటే ఏదో లైఫ్లో ఏదో చేశాను నేను, మా డాడీని ఇంప్రెస్ చేశాను కదా, ఫ్రమ్ that phase to ఈ ఫేజ్. సో ఏదో లైఫ్లో చేశానని హ్యాపీనెస్ అయితే నాకు ఉందబ్బా.
మదర్ సపోర్ట్ ఫస్ట్ నుంచి ఉండేదా?
మదర్ సపోర్ట్ అయితే ఫస్ట్ నుంచి ఉంది. మా మమ్మీకి ఏంటంటే ఇక్కడ ఒక సైడ్ ఏమో మా డాడీ తిడుతున్నారు, ఇంకో సైడ్ ఏమో Yeah.
బొమ్మరిల్లు father.
So she was very smart, diplomatic గా మంచిగా హ్యాండిల్ చేశారు ఇద్దరిని. ఇటు నన్ను సపోర్ట్ చేస్తూ, ఇటు మా డాడీని కూడా కన్విన్స్ చేస్తూ. My mom is like main character అనమాట ఈ దీంట్లో. Yeah.
Bommarillu father, Bommarillu mother.
<laughs> Yeah.
Manage చేసే మదర్, స్ట్రిక్ట్గా ఉండే ఫాదర్.
Yeah, exactly.
క్లైమాక్స్లో చేంజ్ అయినట్టు Change అయ్యారు.
Yeah, exactly like that.
yes.
Yes.
So family ఇప్పుడు ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఆబ్వియస్గా బిగ్ బాస్ అనేది మంచి ప్లాట్ఫామ్ అందరికీ.
అవును.
అలా ఒక 10 స్టెప్స్ ఎక్కువ మన ఆర్టిస్టులు అందరికీ కూడా 10 స్టెప్స్ ఎక్కువ అనుకోవచ్చు అది.
అవును.
సో ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళతో షేర్ చేసినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి?
వాళ్ళు అవునా బిగ్ బాసా, ఫస్ట్ కన్నడ బిగ్ బాస్ అన్నారు. కన్నడ బిగ్ బాస్ కాదమ్మా, తెలుగు బిగ్ బాస్. మేము చూడం కదా తెలుగు, చూడాలి ఇంకా ఇప్పటి నుంచి నేను వెళ్తున్నాను అని చెప్పాను. బట్ వాళ్ళకి ఏంటంటే నేను ఎలా ఉంటాను, నేను ఏమీ పని చెయ్యను ఇంట్లో, మా మమ్మీ అయితే తిడుతూనే ఉంటారు, అక్కడికి వెళ్తే వాళ్ళందరూ తిడతారు కదా తినకి అని వాళ్ళ బాధ. So otherwise they are okay. నేను కన్విన్స్ చేశాను, లేదమ్మా నేను మంచిగా ఆడతా, అక్కడ పని చేయడానికి వెళ్ళట్లేదు, నేను గేమ్ ఆడడానికి వెళ్తున్నా, నేను మంచిగా ఆడతా, నా గేమ్ చూడండి, నా చేసే పని కాదు అని కన్విన్స్ చేశాను. బట్ యా, కన్విన్స్ అయితే అయ్యారు, they are happy. Yeah, చూస్తానని చెప్పారు, ఎంతవరకు చూస్తారో నాకు తెలీదు.
ఖచ్చితంగా చూస్తారు నువ్వు ఉన్న.
వాళ్ళకి ఆ లాంగ్వేజ్ అర్థం కాకపోయినా చూస్తారు, because నా సీరియలే అంత చూసేవారు, ఇంకా ఇది పెద్ద రియాలిటీ షో, చూడకుండా అయితే ఉండరు, డెఫినెట్లీ they'll watch.
మరి నువ్వు తెలుగు నేర్చినప్పుడు వాళ్ళకు కూడా నేర్పించాల్సింది కదా.
మా డాడీకి వస్తుంది, అంటే నేర్చుకున్నారు, మేనేజబుల్ అంటే మేనేజ్ చేస్తారు తెలుగులో. మమ్మీకి అయితే నాలాగా నాకు ఎప్పుడు అప్పుడు ఎలా ఉండేదాన్నో మా మమ్మీ కూడా అలాగే, ఒక్క ముక్క కూడా రాదు మా మమ్మీకి, కష్టం తెలుగు.
కానీ ఒకవేళ జాబ్ చేసి ఉంటే ఈ పాటికి పెళ్లి చేసేవాళ్ళు కదా.
ఖచ్చితంగా. ఓ my God, నేను సెకండ్ పియూ నేను ఫెయిల్ నేను యాక్చువల్లీ. అప్పుడే మా మమ్మీ ఇంక వద్దమ్మా నువ్వు చదువు వద్దు ఏమొద్దు, చక్కగా పెళ్లి చేసుకో అని స్ట్రిక్ట్గా చెప్పేశారు. ఇంకొద్దు నువ్వు చదవవు, వేస్ట్ నీకు డబ్బులు ఖర్చు పెట్టడం అని. మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసుకుని లేదమ్మా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వమ్మా అని చెప్పి మళ్ళీ డిప్లొమా జాయిన్ అయ్యా నేను, సివిల్ డిప్లొమా.
యా, అప్పుడు నిజంగా ఆ సిచ్యువేషన్లో అయితే ఇంకా ఇది స్టడీస్ అయిపోగానే ఇంకా పెళ్లి చేసేయాలి అనే థాట్లో అయితే ఉండేవారు. నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు నేను ఓకే రెడీ అంటానో పెళ్ళికి అని వెయిట్ చేస్తున్నారు టిల్ టుడే.
డెసిషన్ మొత్తం నీ చేతిలోనే ఉంది.
యా,
ఫోర్స్ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇంకా.
ఇంకా లేదు. యా,
ఏదో బ్యాడ్ పాస్ట్ కూడా ఉందని విన్నా.
అలా ఏం లేదు, నార్మల్గా అందరి లైఫ్లో చిన్న చిన్న బ్రేకప్స్ ఏముంటది అంతే, అంత పెద్ద బ్యాడ్ పాస్ట్ ఏం లేదులే. యా,
ఎన్ని బ్రేకప్స్? రెండా ఒకటా?
బ్రేకప్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్లో సీరియస్ రిలేషన్షిప్ అని ఎగ్జాక్ట్ ఈ ప్రాపర్ లవ్ లవ్ అని ఎప్పుడు వెళ్ళలేదన్నమాట నా లైఫ్లో. So I can't tell you ఇలా సీరియస్ రిలేషన్షిప్లో ఉండేవా అలా ఏమీ లేదు.
సీరియస్ రిలేషన్షిప్ కూడా లేదు. రిలేషన్షిప్ లేనప్పుడు బ్రేకప్ ఎందుకు అవుతుంది?
బ్రేకప్స్ అంటే ఎలా చెప్తా, ఇప్పుడు ఇన్ఫాక్చుయేషన్ వేరు, ప్రాబ్లీ నువ్వు అలా అది రిలేషన్షిప్ అంటున్నావు ఏంటో నాకు తెలియదు, కానీ I don't call it as a relationship. ఇప్పుడు ఒకరిని అట్రాక్ట్ అయ్యి okay we are in a sort of relationship అనుకున్నాము, బట్ అవి వర్కౌట్ అవ్వదు, నీకే తెలుసు కదా. ఈ అట్రాక్షన్స్ అని ఏంటి మహా అంటే 1 month ఉంటుందా, 2 months ఇలా అంతే, షార్ట్ స్టోరీస్ అవన్నీ. అలా బ్రేకప్స్ ఉన్నాయి, ఇంత సీరియస్ లవ్కి వెళ్ళి బ్రేకప్స్ అలాంటిది ఏం లేదు.
బేసిక్గా అంత టైం ఉండదు కదా సీరియల్స్ చేసే వాళ్ళకి, పొద్దున్న లెగిస్తే స్కెడ్యూల్స్.
ఇప్పుడు యా, బట్ నేను చెప్తున్న story from school, I mean college days నుంచి. యా, అప్పటి నుంచి it was always attraction అని చెప్పొచ్చు. తర్వాత ఇంకా బిజీ అయిపోయాను ఎక్కడ నేను 19, 20, 21 నుంచి నేను ఇంకా వర్క్ చేయడానికి స్టార్ట్ చేశాను. సో ఇంకా నా ప్రియారిటీస్ చేంజ్ అయిపోయినాయి అనమాట. ఇంకా వర్క్ చేయాలి, ఫినాన్షియలీ ఇండిపెండెంట్గా ఉండాలి అని. యా,
సో ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి నచ్చుతాడు నీకు?
దాని గురించి అయితే నిజంగా నేను ఎప్పుడూ ఆలోచించలేదబ్బా. నాకు ఆ జెన్యూన్ ఫీల్ అయితే పుట్టాలి, ఆ ట్రూ ఆ ఫీల్ రావాలి నాకు, అది ఒక్కటే తప్ప ఇలాగే ఉండాలి ఇదా నేను ఎప్పుడు ఆలోచించలేదు దాని గురించి.
సో అంటే బేసిక్గా మేము ప్రీవియస్ సీజన్స్లో కొన్ని ట్రాక్స్ చూసాం. ఆల్మోస్ట్ ఓ సీజన్లో 2-3 ట్రాక్స్, ఓ సీజన్లో ఒకటే ట్రాక్. సో యష్మి వెళ్తుంది అనగానే సంథింగ్ ఏమైనా ట్రాక్ ఉండొచ్చా? ఒక నిజంగా ఎవరైనా లోపల హౌస్లో కనెక్ట్ అయితే
ఉండొచ్చా ఉండకపోవచ్చా నాకు కూడా తెలీదు, ఇప్పుడైతే నేను ఏమీ చెప్పలేను. But just in case imagine లోపలికి వెళ్ళిన తర్వాత నిజంగా ఇప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళ ముఖమే నేను రోజు చూస్తూ ఉండాలి, పుట్టొచ్చేమో, బట్ పుట్టినా అది నిజంగా ఏదైనా ఆ genuine feel, I don't want fake it, okay. ఏదైనా జెన్యూన్గా పుట్టితే I might continue or I might come out and continue, but అది నా ప్రియారిటీ కాదు. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి ఇది కనెక్షన్ చేసుకోవాలి, ఇంకా ఎవరినైనా వెతుక్కోవాలి లవ్ కోసం అని నేను చూడను. బట్ ఆటోమేటిక్గా ఏదైనా అయితే let's see.
నాకున్న డౌట్ ఏంటంటే కన్నడ అమ్మాయివి నువ్వు, సో స్టార్టింగ్ అక్కడ ట్రై చేయకుండా తెలుగులోనే స్టార్ట్ ఎలా అయింది అసలు?
యా,
ఎలా కనెక్షన్?
ఎలా అంటే కన్నడ నేను 1 ఇయర్ చేశాను. తర్వాత ఇంకా 4-5 ఇయర్స్ నుంచి ఇంకా తెలుగునే నేను.
ఓకే. 1 ఇయర్ కన్నడలో సీరియల్సా?
సీరియల్ 1 ఇయర్ చేశాను.
ఓకే.
తర్వాత ఇంకా తెలుగు సీరియల్సే నేను ఎక్కువ చేసింది. అండ్ నాకు ఆఫర్ వచ్చింది తెలుగులో ఫస్ట్. సో అందుకే రాగానే ఇంకా ఇన్ని 4-5 ఇయర్స్ నుంచి ఇక్కడే వర్క్ చేసేటప్పుడు ఇంకా ఎస్ చెప్పేసాను అనమాట.
నాగభైరవియా ఫస్ట్ సీజన్?
లేదు, స్వాతి చినుకులు చేసా ఈటీవీలో, నా ఫస్ట్ ప్రాజెక్ట్ అది. తర్వాత నాగభైరవి అండ్ కృష్ణ ముకుంద మురారి.
ఏం నచ్చింది? కన్నడ ఇండస్ట్రీయా? తెలుగు ఇండస్ట్రీయా? <chuckles>
చాలా కష్టం అబ్బా ఇలాంటి క్వశ్చన్స్.
హ్మ్.
నాకు రెండు ఇష్టమే. It's industry industry అనే కదా, కన్నడ తెలుగు ప్రాబ్లీ ఆ లాంగ్వేజెస్ చేంజ్ అంతే తప్ప మిగతా అన్ని అట్లీస్ట్ యాక్టర్స్కి అన్ని సేమే అనిపిస్తుంది, ఆ డిఫరెన్స్ ఏం లేదు.
తెలుగు అంత ఫ్లూయెంట్‌గా ఎలా నేర్చుకున్నావు?
చేస్తున్నది సీరియల్, ఆబ్వియస్లీ ఇంత ఇంత డైలాగ్స్ ఉంటది, ఇంకా చెప్పి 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 అలవాటు అయిపోయింది, లాంగ్వేజ్ అని వచ్చేసింది ఆటోమేటిక్ గా.
సో, యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా? లేదంటే ఏదైనా గోల్ సినిమాల్లో హీరోయిన్‌గా చేయాలి, ఆ గోల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఫస్ట్ యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్. తర్వాత నాకు సీరియల్ రాకముందు మూవీస్కి వెళ్దాం, నాకు మూవీస్ అంటే ఇష్టం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మూవీస్ చూసే పెరిగాను నేను, సీరియల్స్ చాలా తక్కువ. బట్ ఫస్ట్ వచ్చింది serial opportunity. But yeah acting అంటే నాకు చాలా ఇష్టం. మూవీ అయినా పర్లేదు, సీరియల్ అయినా పర్లేదు, నాకు ఏ మంచి క్యారెక్టర్ ఇచ్చినా, ఏ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ ఇచ్చినా నేను చేస్తాను, నాకు అది చాలా ఇష్టం.
ఇక్కడ మన తెలుగులో కానీ ఏ ఇండస్ట్రీలో అయినా సీరియల్స్ చేసే వాళ్ళకి సినిమా ఆపర్చునిటీస్ చాలా తక్కువుంటాయి.
యా,
సో, ఎందుకు కొంచెం ఫేమ్ వచ్చిన తర్వాత సీరియల్స్ పక్కన పెట్టి సినిమాల్లో ట్రై చేయలేదు?
ట్రై చేయలేదు, ఆ థాట్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాలేదు. అండ్ ఆడిషన్స్ అయితే ఇచ్చాను, బట్ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ నాకు నచ్చలేదు, అండ్ కొన్ని కొన్ని ప్రాబ్లీ వాళ్ళకి నచ్చలేదు అనుకుంటా, ఎందుకు అది క్లిక్ అవ్వలేదు మూవీకి ఇంకా. మేబీ నువ్వు చెప్పినట్టు నేను సీరియల్ చేస్తున్నాను అని మూవీస్ క్లిక్ అవ్వట్లేదో ఏంటో నాకు తెలీదు. అండ్ నేను కూడా ఏంటి మూవీస్ కానీ డెడికేటెడ్గా నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఓకే ఇప్పుడు చాలు ఇంకా సీరియల్, మూవీస్ ట్రై చేద్దామని ఎప్పుడు డెడికేటెడ్గా నేను ట్రై చేయలేదు. సో దాని గురించి నాకు ఇంకా క్లారిటీ లేదు.
కానీ ఇప్పుడు సత్య గాని ఇట్లా కొంతమంది ఇటు సీరియల్స్ చేసుకుంటూ సినిమాల్లో కూడా అక్కడక్కడ కనిపిస్తున్నారు.
యా యా యా
ఇప్పుడు 'మన్మధుడు' సినిమా కొన్ని సినిమాలు చేసింది సత్య. సో, అలా కూడా ఎక్కడా కనిపించలేదు యష్మి, ఎందుకని?
నాకు ఏంటి తెలుసా, నేను ఏ చిన్న క్యారెక్టర్ చేసినా గుర్తు పెట్టుకోవాలి, అబ్బా యష్మి బాగా చేసింది, అబ్బా యాక్టింగ్ బాగా చేసింది, ఆర్ తన స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది, గుర్తు పెట్టుకోవాలి సీరియల్ అయినా సరే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం. సో అలాంటి ఒక క్యారెక్టర్ చేయాలని ఆశ. అంటే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం అదేంటో నాకు I don't think that will work for me. So నా థాట్ ప్రాసెస్ ఇది, నాకు ఇలాంటి క్యారెక్టర్ చేయాలని ఆశ. అంటే పర్ఫార్మెన్స్ ఉండాలి, లైక్ ఒక 5 minutes వచ్చినా గుర్తుపెట్టుకోవాలి చూసిన వాళ్ళు, ఓకే ఈ అమ్మాయి ఇలా వచ్చింది, చాలా బాగా చేసింది, చాలా మంచిగా కనిపించింది స్క్రీన్లో. సో ఇలా నా థాట్.
సో, నెక్స్ట్ ఈ 'బిగ్ బాస్' నుంచి ఎలాగో ఫేమ్ వస్తది.
నెక్స్ట్ అయినా సినిమాలు ట్రై చేద్దామా? లేదంటే మళ్ళీ బ్యాక్ టు సీరియల్స్ are అట్లా?
దాని గురించి ఇంకా ఆలోచించలేదు. బట్ డెఫినెట్లీ ట్రై ఆపర్చునిటీస్ వస్తే I just move ahead అంతే. ఇంకా ఇలా బయటికి రాగానే ఇంకా మూవీస్కే వెళ్ళాలి, ఇంకా సీరియల్స్ వద్దు, ఇలా అయితే నేను ఇంకా ప్లాన్ అయితే చేయలేదు. I just go with the flow.
And Zee తెలుగులో ఎక్కువ షోస్లో కనిపిస్తూ ఉంటావు.
Yes.
G Telugu serials, జీతో అసోసియేషన్ ఎప్పటి నుంచి?
నాగభైరవి నుంచి నేను స్వాతి చినుకులు నేను 1 year work చేశాను ఈటీవీలో. నెక్స్ట్ ఇంకా జీకి వచ్చేసాను అనమాట. జీ 3 years నుంచి అదొక లైక్ ఫ్యామిలీ లాగా అయిపోయింది. ఇంకా ప్రాజెక్ట్స్ అక్కడ, ఈవెంట్స్. యా, నేను కృష్ణ ముకుంద మురారి నేను స్టార్ మాలో చేశాను. అప్పటి వరకు ఇంకా జీని it was like a family for me.
ఆ Mukunda character కూడా మంచి ఫేమ్ వచ్చింది కదా, మంచి నేమ్ వచ్చింది.
Yeah, అవును, one of my favourite characters Mukunda.
ఎందుకు దాని యాటిట్యూడ్ క్యారెక్టర్స్?
కొంచెం సైలెంట్, మెచ్యూర్డ్ క్యారెక్టర్, లవ్ కోసం పోరాడే క్యారెక్టర్ అనమాట. యా
లైఫ్లో లవ్ లేకపోయినా అట్లీస్ట్ సీరియల్స్లో అయినా లవ్ కోసం ఫైట్ చేస్తాం.
యా కదా, నాకు నిజంగా ఆ ముకుంద క్యారెక్టర్ చేసేటప్పుడు నేను చాలాసారి ఏడ్చాను తెలుసా. అంటే ఆ డైలాగ్స్ అవన్నీ చూసేటప్పుడు అబ్బా రియల్ లైఫ్లో ఇలాంటి ఒక లవ్ ఉంటే ఎంత బాగుండేది అని.
అది అవ్వదమ్మా, అది సీరియల్ సినిమాల్లోనే బాగుంటాయి.
యా నో, అంటే ఎందుకు అవ్వట్లేదు, అంత ట్రూ లవ్ ఎందుకు దొరకట్లేదు బయట? నేను చాలాసారి ఆలోచించాను. ఆ సీరియల్ చేసేటప్పుడు చాలాసారి డిస్టర్బ్ అయ్యాను. Because love అనేది ఎందుకు నా లైఫ్లో వర్కౌట్ అవ్వలేదు అంటే రియల్ లైఫ్లో. బట్ సీరియల్ చేసేటప్పుడు చాలాసారి ఏడ్చాను నేను, డైలాగ్స్ చెప్పేటప్పుడు అవన్నీ. బా రియల్ లైఫ్లో ఇలా లవ్ ఉండాలబ్బా అనిపించేది నాకు.
సో ఈ స్టార్ మాలో కూడా ఈ సీరియల్ క్యాన్సిల్ అయిందంటే ఎందుకు?
ఏది?
స్టార్ మాలో సంథింగ్ సీరియల్ ఒకటి స్టార్ట్ అయ్యి ఆగిపోయింది అని విన్నా.
అలా ఏం లేదు, ఆగిపోలేదు, కానీ మధ్య నుంచి వచ్చింది అని విన్నుంటావు, ప్రాబ్లీ కన్ఫ్యూజ్ అయి ఉంటావు. ఏంటంటే ఇదే కృష్ణ ముకుంద మురారి సీరియల్ నుంచి నేను బయటికి వచ్చాను అనమాట. ప్రాబ్లీ ఒక 1.5 years తర్వాత. నాకు వేరే కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉండే, సో అందుకే సీరియల్ నుంచి నేను బయటికి వచ్చాను అంతే. సీరియల్ స్టార్ట్ అయ్యి మధ్యలో ఏమీ అలా ఏం అవ్వలేదు.
సో ఏంటి ఇప్పుడు యష్మి స్టార్టింగ్ నుంచి రిచ్చా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా, లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా, ఏంటి ఫినాన్షియల్ స్టేటస్ ఏంటి?
ఆబ్వియస్లీ మిడిల్ క్లాసే, బట్ చిన్నప్పటి నుంచి మంచిగానే పెంచారు. అంటే డాడీది ఓన్ ఫ్యాక్టరీ ఉంది, అన్నీ మంచిగానే పెంచారు. అలా ఫినాన్షియలీ ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. But one point of time తర్వాత నేను ఎప్పుడు వర్క్ చేయడానికి స్టార్ట్ చేశానో ఇంకా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను అనమాట. అంటే నేను చూసుకుంటాను. మా డాడీకి ఏంటంటే, నాకు డాడీ అంటే చాలా ఇష్టం. ఆయన కష్టపడుతున్నారంటే నా వల్ల కాదు, నేను కష్టపడినా పర్లేదు, నేను ఎంత డే అండ్ నైట్ వర్క్ చేస్తాను, మా డాడీ ఆరామ్సే ఉండాలని నేను. సో అలా నేను కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత కొంచెం ఫినాన్షియలీ టైట్ అయ్యింది. బట్ we are happy. అంత ఏం చాలా కష్టం అని ఏం లేదు. బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అండ్ లక్కీలీ అప్పుడప్పుడే సాల్వ్ అయిపోతుంది, అక్కడక్కడే సాల్వ్ అయిపోతుంది. సో అలాంటిది ఏం లేదు. యా,
సో ఎవరి ఇన్స్పిరేషన్ యష్మి?
ఇన్స్పిరేషన్ అంటే లైఫ్లో?
Acting and life.
యాక్టింగ్లో ఇన్స్పిరేషన్ అంటే చిన్నప్పటి నుంచి వచ్చింది కాబట్టి అప్పుడు నాకు తెలీదు వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, వీళ్ళని తీసుకోవాలని. బేసికలీ మూవీస్ అన్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను నేను అని. లైఫ్లో I don't know, but recent టైంలో పవన్ కళ్యాణ్ గారిని చూస్తే I feel very, అంటే ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది నాకు. నేను నా లైఫ్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాను. అంటే పర్సనల్ లైఫ్లో అమ్మాయిగా ఆయనని చూస్తే as a girl I no matter what ఆయనలాగా నేను స్ట్రాంగ్ అయిపోవాలి అంతే అని అనిపిస్తుంది. అండ్ నా ప్రతిసారి సోషల్ మీడియాలో ప్రతి ఒక్క అమ్మాయిలు ఇప్పుడున్న సొసైటీలో you know ఏం జరుగుతుంది బయట సొసైటీలో, ప్రతి ఒక్క అమ్మాయి స్ట్రాంగ్గా ఉండాలి. యాక్చువల్లీ ఏ సిచ్యువేషన్ వచ్చినా ఏమైనా స్ట్రాంగ్గా ఫేస్ చెయ్యాలి, ఆ ఫైర్ ఉండాలి. సో ఎందుకో ఆ పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ అవన్నీ వింటుంటే చాలా ఇన్స్పైర్ అనిపిస్తుంది. ఆయన లాగా ఫైట్ చేయాలి, ఆ ఫైర్ ఉండాలి ప్రతి ఒక్క అమ్మాయిల్లో, అది రావాలి అని అనిపిస్తుంది. ఆయనని నేను రీసెంట్ టైమ్స్లో నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. I don't know why. <laughs> Yeah.
First chance వచ్చే వరకు కూడా కొన్ని కష్టాలు ఉంటాయి కదా లైఫ్లో. మేము మా భాషలో కృష్ణానగర్ కష్టాలు అంటాం వాటిని. సో అలాంటివి ఏమైనా ఫేస్ చేసావు స్టార్టింగ్ కెరియర్ స్టార్టింగ్లో?
కెరియర్ విషయంలో అయితే నేనేమి కష్టపడలేదు. లక్కీలీ ఇంకా ఫ్లోలో అన్నీ వచ్చేసింది అనమాట. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. టిల్ now అయితే నాకు కెరియర్లో అయితే నేనేం కష్టపడలేదు. అంటే ఇప్పుడు నేను బ్రేక్ తీసుకోవాలంటే ఒక 2-3 మంత్స్ బ్రేక్ తీసుకున్నా, ఇంకా ప్రాజెక్ట్ కావాలబ్బా దేవుడా ఏదైనా రాని అన్నప్పుడు వచ్చేస్తుంది ఇంకా ప్రాజెక్ట్. సో ఇలా ఈ విషయంలో నేను చాలా లక్కీ.
ఎవరు స్క్రిప్ట్ సెలెక్షన్ అంతా నీదేనా?
నాదే. వెరీ సింపుల్, ఏం ఉండదు. అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ నేను చేశానంటే I make sure ఇంకో ప్రాజెక్ట్లో అలాంటి క్యారెక్టర్ రిపీట్ అవ్వకుండా కొంచెం ఏదైనా డిఫరెంట్గా ఉన్నట్టు. సీరియల్స్లో అలాంటి క్యారెక్టర్ చాలా కష్టం, బట్ సిమిలర్ క్యారెక్టర్ వస్తే నేను చాలా రిజెక్ట్ చేశాను. నాకెందుకో మూవీ అంటే ఒక 20-30 days you will work and అయిపోతుంది మూవీ. బట్ సీరియల్ అలా కాదు కదా, అంటే ఇయర్స్ వర్క్ చేస్తూ ఉండాలి. క్యారెక్టర్ డిఫరెంట్ ఉంటే నీకు కూడా చేయాలనిపిస్తుంది. ఒకేలాగా ఉంటే ప్రతి అంటే సీరియల్ నేమ్స్ డిఫరెంట్ ఉంటుంది, బట్ చేసే క్యారెక్టర్ ఒకేలాగా ఉంటే బోర్ అయిపోతుంది, ఏంటబ్బా వద్దు అనిపిస్తుంది. సో నాకైతే డిఫరెంట్గా ఉండాలి క్యారెక్టర్ చేయడానికి.
ఏది ఎక్కువ ఇష్టపడుతుంది అంటే సినిమాల, serials are web series?
అన్నీ చూస్తాను, అలా ఏం లేదు.
అంటే చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే?
ఆల్రెడీ సీరియల్ చేసేసాను. I want to try something different అంటే ప్రాబ్లీ నేను మూవీస్ అని చెప్తాను. Because నేను మూవీస్ చేయాలని అనుకొని వచ్చాను, కానీ ఇప్పటివరకు అది వర్కౌట్ అవ్వలేదు కాబట్టి యా మూవీస్ అంటే ఇష్టం అని చెప్తా.
ఎక్కువ హైదరాబాద్‌లో కాకుండా బెంగుళూరులోనే ఎక్కువ ఉంటావు కదా?
లేదు, అలా ఏం లేదు. హైదరాబాద్లో కూడా ఉంటా. అంటే నేను వచ్చేది వెళ్ళేది ఎవరికి తెలియదు అనమాట.
అదే.
అదే నా ఫ్రెండ్ సర్కిల్ చాలా చిన్నది కాబట్టి.
చిన్నది కాబట్టి ఎప్పుడైనా సడెన్‌గా ఫోన్ చేస్తే బెంగుళూరులో ఉన్న.
కొన్నిసారి అబద్ధం కూడా చెప్తా.
ఎందుకు?
మేబీ అప్పుడు నాకు ఇంట్లో ఉండాలని అనిపిస్తే అలా చెప్పేస్తా ఇంకా. అంటే హైదరాబాద్లో ఉండి నువ్వు కాల్ చేసి అలా చెప్పానంటే నాకు ఆ రోజు ఎందుకు వద్దు, ఇంట్లో ఉండాలి, సో ఇలా చెప్పేద్దాం అనిపిస్తే చెప్పేస్తా ఇంకా. నేను బెంగళూరులో ఉన్నాను, రేపు కలుస్తా, ఇంకో 2 days వచ్చేస్తా అలా చెప్తా. సో నెక్స్ట్ టైం నువ్వు వీడియో కాల్ చేయి బెటర్.
ఇప్పుడు అదే అందాం అనుకున్నా. నెక్స్ట్ టైమ్ నేను వీడియో కాల్ చేస్తా ఖచ్చితంగా అని. సో ఇండస్ట్రీ పరంగా ఎవరు ఫ్రెండ్స్?
ఇండస్ట్రీ పరంగా ఇండస్ట్రీని చాలా మంది ఇప్పుడు నేను చేసి సీరియల్లో ఉన్నానంటే ఏదో ఒక ఈవెంట్స్లో కలుస్తూనే ఉంటాం. ఒకరు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. బట్ యా అందరూ హాయ్ బై ఫ్రెండ్స్ వరకే పెట్టుకుంటా యూజువలీ. అంటే వాళ్ళతో ఇంకా ఓకే ఇప్పుడు షూటింగ్ అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి వాళ్ళతో ఎక్కడికైనా బయటకు వెళ్ళడం చాలా తక్కువ, నేను చాలా చూసి. సో నా సర్కిల్ చాలా చిన్నది హైదరాబాద్లో, అంటే ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరూ ఆర్టిస్టే అనమాట.
బెంగుళూరులో ఎక్కువ?
బెంగళూరు కదా, హైదరాబాద్లోనే నాకు ఫ్రెండ్స్ ఎక్కువ, బెంగళూరులో తక్కువ. ఏంటి ఒక 2, 3, 3, 4 మెంబర్స్ ఉన్నారు హైదరాబాద్లో, సారీ బెంగళూరులో. హైదరాబాద్లో అంటే ఆర్టిస్ట్ ప్రాబ్లీ మాదొక గ్రూప్ ఉందబ్బా, ఆ గ్రూప్లో ఒక 8 members, 8 to 10 members ఉన్నారు. సో హైదరాబాద్లో ఇంకా మీట్ అవుతే వాళ్ళతోనే అంతే. చాలా తక్కువ నేను వేరే వాళ్ళతో బయటికి వెళ్ళడం. వెళ్ళినా ఒక రోజు ఇలా వెళ్ళేసి వస్తాను కానీ యా.
సో లైఫ్‌లో happiest moment and saddest moment ఏంటి?
హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే ఇప్పుడు రైట్ now నాకు గుర్తొచ్చేది ఇంకా నేను బిగ్ బాస్కి వెళ్ళాను, ఈ సెలెక్షన్ ఇవన్నీ ప్రతి ఒక్క రోజు ఇంకా మీ ఫస్ట్ డే మీరు సెలెక్ట్ అయ్యారు నుంచి ఓకే మీరు ఈ కాస్ట్యూమ్ వేసుకోవాలి, ఇంకా రేపు రావాలి, ఇవన్నీ హ్యాపీ మూమెంట్స్. సాడ్ నాకు ఏమీ గుర్తులే. నార్మల్ చిన్న చిన్నగా ఏడుస్తూ ఉంటారు, రోజు ఏడుస్తాను అనుకోండి, కానీ గుర్తు పెట్టుకునేలాగా ఇన్సిడెంట్ అలాంటిది ఏం జరగలేదు నా లైఫ్లో.
ఏమి లేవు ఎప్పుడు దాకా లైఫ్‌లో ఒక్కసారి కూడా డిప్రెషన్‌కి వెళ్ళి ఒక 10 days, 10 days, 15 days.
వెళ్ళానండి, అవన్నీ కామన్ కదా, అవన్నీ పట్టించుకోకూడదు ఇంకా అంతే. You have to come out of it. అంతా అది గుర్తు పెట్టుకొని ఇంకొకరికి చెప్పే అంత పెద్ద మూమెంట్ అయితే కాదు.
సో హౌస్‌లోకి వెళ్ళాక ఎవరిని ఎక్కువ మిస్ అవుతావు?
ఆబ్వియస్లీ నేను చెప్పాను కదా హైదరాబాద్ ఫ్రెండ్స్. Because ఏంటంటే ఇప్పుడు నా కోపం వస్తే వాళ్ళని మీట్ అవుతా, నేను లో ఫీల్ అయితే వాళ్ళని మీట్ అవుతా, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే వాళ్ళని మీట్ అవుతా. సో ఆబ్వియస్లీ అన్ని ఎమోషన్స్ హౌస్లో ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు ఎవరు ఉండరు కదా, వాళ్ళందరూ లోపలికి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
అందుకే మీరే నీకోసమే ఫ్రెండ్స్ వీక్ అని ఒకటి పెట్టారు.
యా ఫ్రెండ్స్ కాదు, మా అందరి కోసం ఒక సీజన్ పెట్టండి బిగ్ బాస్ ప్లీజ్.
ఓన్లీ నీ ఫ్రెండ్స్ కోసం. సో దేన్ని ఎక్కువ మిస్ చేస్తాను థింగ్స్‌లో? ఫోనా? లేదంటే టీవీయా? షూటింగా?
ఫోన్ అయితే కాదు, ఫోన్ లేకుండా నేను ఉంటా ప్రాబ్లీ ఒక 2-3 డే.
అదే ఫోన్‌లో ఎత్తవు కదా బేసిక్‌గా.
యా సో నీకు తెలుసు ఫోన్ మీద అంత అటాచ్మెంట్ లేదు.
తెలుసు నాకు.
థింగ్స్ అలా ఏం లేదు.